శరత్చంద్ర ఇంట్లో నుండి బయటికి వచ్చేసిన భూమి గగన్ ఇంటికి వెళ్ళనని చెప్తుంది. ఇక గగన్ ఇంటికి వెళ్ళలేక భూమి ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. భూమి ఎక్కడ ఉందో గగన్కి అర్థం కాక మొత్తం వెతుకుతూ ధరణికి ఫోన్ చేస్తే భూమి ఎక్కడ ఉందో తెలుస్తుంది కదా అని ధరణికి కాల్ చేస్తుంటాడు. భూమి ఫోన్ లిఫ్ట్ చేసి, భూమి నీతో రాదు, ఎక్కడుందో నాకు తెలీదు, నీకు ఫోన్ చేయొద్దని చెప్తున్నాను కదా అని తిడుతూ ఫోన్ పెట్టేస్తుంది. అయినా కూడా గగన్ మళ్ళీ మళ్ళీ ధరణికి కాల్ చేస్తూ ఉంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, భూమి లేదు, నీతో రాదు, నాకు తెలీదు అని మళ్ళీ తిట్టి ఫోన్ పెట్టేస్తుంది. అయితే భూమి అక్కడే మాట్లాడుతున్న విషయం గగన్ చూసేస్తాడు. భూమికి కాస్త దూరంలోనే గగన్ నిలబడి ఇదంతా ఫోన్ చేస్తూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడగా అక్కడ భూమి ఉంటుంది. అంటే భూమి ధరణి ఇద్దరు ఒక్కరేనని గగన్ కి అర్థమైపోతుంది. వెంటనే గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి భూమి, గగన్ డిప్రెస్ అవ్వకూడదని చెప్పి ధరణిలా మారిపోయి భూమి ధరణి ఇద్దరు ఒకటేనన్నమాట. మరి నాపై ఇంత ప్రేమ చూపిస్తూ మన మధ్య ఈ కాస్తంత దూరం ఎందుకు భూమి, దీన్ని తీసేయచ్చు కదా, మనం ఒకటైపోవచ్చు కదా అని నన్ను ఇంతలా ప్రేమిస్తూ అది కూడా ధరణిలా నటిస్తూ నన్ను ఎప్పటికెప్పుడు రిఫ్రెష్ చేస్తూ ఉన్నావే, మరి మన మధ్య ఈ దూరం ఎందుకు భూమి, తీసేయచ్చు కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం నాకు కూడా అర్థమైపోయింది అని గగన్ చెప్పగానే ఇక భూమి ఏడుస్తూ వచ్చి గగన్ ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. I love you Bhoomi, I love you అని గగన్ చెప్తూ ఉంటాడు. రా వెళ్దాం అని గగన్ అంటాడు. ఆహా నేను రాను అని భూమి మొండికేస్తుంది. నిన్ను ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని గగన్ భూమిని ఎత్తుకుంటూ ఉంటే ఏం చేస్తున్నారు అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ ఇషు ఇంకేం మాట్లాడకు అని భూమి కళ్ళలో కళ్ళు పెట్టి భూమిని అలా ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటే భూమి మారు మాట్లాడకుండా గగన్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతో అలా గగన్ గారిని ప్రేమిస్తుందా అని శరత్ చంద్ర ఫుల్లుగా తాగేస్తూ భూమిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు.